నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థలకు సంబంధించి ఎక్కడైతే ఖాళీలు ఉన్నాయో వైస్ చైర్మన్లు, కొన్ని చోట్ల ఎంపీపీలు, మరికొన్ని చోట్ల ఉప సర్పంచులు, ఇవన్నీ కూడా చాలా చోట్ల ఖాళీగా ఉన్నటికి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు జరిగే వేళ మరి ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గంలో ఈరోజు ఒక విధమైన ఒక ఆశ్చర్యం కలిగించే ప్రక్రియ కొనసాగింది. కైకలూరులో కైకలూరు నియోజకవర్గంలో ఇరవై రెండు మంది ఎంపీటీసీలు ఉన్నారు. ఇరవై రెండు మంది ఎంపీటీసీల్లో ఒక్కరు మాత్రమే టీడీపీ, మిగిలిన వాళ్ళంతా కూడా వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీలుగా గెలుపొందారు. ఇప్పుడు కైకలూరు వైస్ మండల పరిషత్ అధ్యక్షునిగా ఎన్నిక ప్రక్రియ ఈరోజు ఒక రసవత్తరమైన వాతావరణంలో టెన్షన్ కలిగించేలా కైకలూరులో జరిగింది. వాళ్ళు మరి ఇరవై రెండు మంది వైసీపీ ఎంపీటీసీల్లో పది మంది వైసీపీ నుండి టీడీపీలోకి, కొంతమంది జనసేనకి, కొంతమంది బీజేపీకి, ఇట్లా కూటమిలోకి. మరి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత తమ ప్రాబల్యాన్ని, తమ అధికారాన్ని, మరి ఎంపీటీసీల్ని ఆ గ్రామాల్లో తమ వైపు తిప్పుకునేలా కైకలూరు నియోజకవర్గంలో మన అధికార పార్టీ కూటమి పెద్దలు చక్రం తిప్పడం వల్ల వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఎంపీటీసీలు ఒక పది మంది మాత్రం కూటమిలో మూడు పార్టీలోకి సర్దుబాటు చేసుకున్నారు. మరి మిగిలిన ఎంపీటీసీలు వైసీపీలోనే కొనసాగుతూ ఉన్నారు. మరి ఈవేళ కైకలూరులో వైస్ ఎంపీపీ ఎన్నిక ఉదయం పదకొండు గంటలకు స్టార్ట్ అయింది. వాస్తవంగా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఎంపీటీసీలు పది మంది ఉన్నారు. అదేవిధంగా ఇదే పార్టీలో వైసీపీ ఎంపీటీసీగా ఉంటూ గత కొంతకాలంగా కువైట్ వెళ్ళిపోయి అక్కడే ఉంటున్నా ఉంటున్నారు ఒక లేడీ, ఒక మహిళ. మరి వైఎస్ఆర్సీపీ కైకలూరు నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే, ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు దూలం నాగేశ్వరరావు గారు మరి అక్కడున్న ఎవరైతే కువైట్లో ఉంటున్న వైసీపీ మహిళా ఎంపీటీసీని ఎట్టకేలకు కైకలూరు తీసుకొచ్చారు. ఈరోజు ఓటు వేయాలి. వాస్తవంగా కూటమికి పది మంది ఉన్నారు. పది మందిలో ఈరోజు కేవలం తొమ్మిది మంది మాత్రమే కైకలూరు వైస్ ఎంపీపీ ఎన్నికకు సంబంధించిన మీటింగ్కి హాజరయ్యారు. కేవలం తొమ్మిది మంది. వాళ్ళు కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళే, కానీ టీడీపీకి, జనసేనకి, బీజేపీకి అలా షేర్ అయ్యారు వాళ్ళంతా. దానివల్ల ఈ తొమ్మిది మందిలో తొమ్మిది మంది మాత్రమే మీటింగ్ అటెండ్ అయ్యారు. పది మంది అయితే కోరం పూర్తవుతుంది, ఎన్నిక జరుగుతుంది. కానీ కేవలం తొమ్మిది మంది అవటం వల్ల సమావేశాన్ని రేపటికి వాయిదా వేస్తూ ఏలూరు ఆర్డీఓ, కైకలూరు నియోజకవర్గ ఈ స్థానిక సంస్థలకు సంబంధించిన ప్రిసైడింగ్ అధికారిగా ఉన్న అంబరీష్ ఆర్డీఓ రేపటికి వాయిదా వేశారు. ఇక్కడే ఒక చాలా కీలకమైన ఘటన, ఒక కీలకమైన చర్చకు దారితీసే అంశాలు. జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు వైఎస్ఆర్సీపీ నుండి జనసేనలోకి వెళ్ళిన రామకృష్ణ అనే వ్యక్తి వైఎస్ ఎంపీపీగా పోటీలో ఉన్నారు. వాళ్ళ అభ్యర్థిగా వాళ్ళని పెట్టాలని ఒక ఆలోచనతో ఉన్నారు. కానీ మెజారిటీ లేదు. మరి ఇటువైపున పది మంది వైసీపీ ఎంపీటీసీలు ఉన్నారు. అదనంగా ఇంకొక లేడీ, కువైట్లో ఉన్న లేడీని తీసుకొచ్చారు. అదే పెద్ద ట్విస్ట్ ఇక్కడ. ఈ కువైట్లో ఉన్న లేడీ సువర్ణమ్మ అనే అమ్మాయి ఎంపీటీసీ కూడా ఆమెని కువైట్ని తీసుకురావడంతో వైసీపీ బలం పదకొండు అవుతుంది. మరి ఈ పదకొండు ఎవరైతే ఈ వైసీపీలో ఉన్న పదకొండు, ఒకే ఒక సీటు, ఒకే ఒక ఎంపీటీసీ సువర్ణమ్మ, ఎటు ఓటు చేస్తే అటు వైస్ ఎంపీపీ అవుతారు. మరి ఆ సువర్ణమ్మ అనే ఆవిడ ప్రస్తుతం వైఎస్ఆర్సీపీతోనే కొనసాగుతూ ఉంది. మరి వీళ్ళ ఓటు వేయడానికి రావాలని మరి వైఎస్ఆర్సీపీలోనే ఆ పెద్దలతో టచ్లో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. మరి వాళ్ళ వ్యూహాత్మకంగానే కైకలూరులో D N R, Y S R C P incharge D N R తన వ్యూహాన్ని, తన యొక్క తెలివితేటల్ని పదును పెట్టారు, పట్టు బిగించారు, తగ్గేది లే అన్నారు, పట్టు బిగించారు, సక్సెస్ అయ్యారు. అంటే మీటింగు జరగకుండా కూటమిలో పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏదో ఒక విధంగా ఒక ఎంపీటీసీని తమ వైపు లాక్కుని వైస్ ఎంపీపీ కూడా కూటమికి చెందేలా ఒక అధికార దర్పాన్ని ప్రయత్నించినప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ కైకలూరు ఇన్ఛార్జి DNR చాలా DNR ఢీ కొట్టినట్టుగానే ఈవేళ కూటమికి ముచ్చెమటలు పట్టించారు. వైసీపీ ఎంపీటీసీలు వస్తారేమో, కోరం అవుతుందేమో, మీటింగ్ జరుగుతుందేమో అని ఆశల పల్లకిలో ఉన్నారు కైకలూరు కూటమి ఎంపీటీసీలు, కూటమి పార్టీ పెద్దలు. మరి ఆశల పల్లకిలో ఉన్న కూటమి పెద్దలకి మరి కైకలూరు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ DNR నీళ్లు చల్లారు.
ఎవరు కూడా పన్నెండు పన్నెండు గంటల వరకు వెయిట్ చేశారు. First bell, second bell, third bell అంటే ఒక ఐదు ఐదు నిమిషాల గ్యాప్లో వాయిదాలు వేస్తూ లోకల్ బాడీస్కు ఉన్న నిబంధనల ప్రకారం అక్కడున్న ప్రిసైడింగ్ అధికారి ఏలూరు ఆర్డీఓ మరి ఐదు నిమిషాలకు ఒకసారి వాయిదా వేస్తున్నట్టుగా ఒక ఐదు నిమిషాలు వెయిట్ చేసి మూడు సార్లుగా ఫైనల్గా మూడోసారి వాయిదా వేస్తున్నట్టు ప్రకటించారు రేపటికి పదకొండు గంటలకి. కానీ మరి అధికారంలో ఉండి వైసీపీ ఎంపీటీసీలని తమ వైపు లాక్కుని మళ్ళీ అదే వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీలు వస్తే ఆ బలంతోనే అధికార దర్పంతోనే బెదిరించో అదిరించో ఎంపీటీసీలు తమ వైపు తిప్పుకుని వైస్ ఎంపీపీని దక్కించుకోవడానికి కూటమిలో పెద్దలు కైకలూరులో ప్రయత్నించినప్పుడు కూడా DNR బిడిసి కొట్టేలా తన వ్యూహానికి పదును పెట్టారు. ఎక్కడ తగ్గేదిలే అంటూనే కైకలూరులో తన పట్టు నిలుపుకుంటూ ఎక్కడ కూడా రాజీ పడకుండా వ్యూహాత్మకంగానే అడుగులు వేస్తూ కూటమికి ముచ్చెమటలు పట్టించారు DNR కైకలూరు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్. మరి దీంతో గత్యంతరం లేని పరిస్థితుల్లో, ఏమీ చేయలేని పరిస్థితుల్లో కూటమిలో ఉన్న కైకలూరులో ఉన్న కూటమి పెద్దలు ఆ తొమ్మిది మంది ఎంపీటీసీలు తీసుకెళ్ళి మరి రేపు ఎలక్షన్ ఉంది కాబట్టి మళ్ళీ తొమ్మిది మందిలో ఎవరో మిస్ కాకుండా ఉండడానికి మళ్ళీ తొమ్మిది మందిని తీసుకెళ్ళి ఎక్కడో ఒక ఫామ్ హౌస్కో లేదంటే ఎక్కడో చోట వేరే చోట వాళ్ళందరూ తొమ్మిది మందిని ఒకే చోట ఉంచి మళ్ళీ రేపు ఎన్నిక టైంకి పదకొండు గంటలకి ఈ తొమ్మిది మందిని ఎంపీటీసీని మళ్ళా ప్రవేశపెట్టడానికి మరి అక్కడ ఉన్న జనసేన పార్టీ నాయకుడిగా ఉన్న కొల్లి వరప్రసాద్ అలియాస్ బాబీ మరి ఆయన ఆ ఎంపీటీసీలు కాపాడుకునే ప్రయత్నంలో నిమగ్నమై ఉన్నాడు. వైఎస్ఆర్సీపీ నుంచి వెళ్ళిన రామకృష్ణని జనసేన పార్టీలోకి వెళ్ళాడు. జనసేన పార్టీకి వెళ్ళిన ఈ రామకృష్ణే వైసీ వైస్ ఎంపీపీగా పోటీలో ఉండడానికి కూడా ఒక ప్లాన్ చేసుకున్నారు. మరి ఆ ప్లాన్ని పటాపంచలు చేశారు కైకలూరు వైసీపీ ఇన్ఛార్జి DNR. ఎట్టి పరిస్థితుల్లో కూటమికి వైస్ ఎంపీపీ వెళ్ళే అవకాశం ఏమాత్రం ఇవ్వకుండా పట్టు సడలనీయకుండా ఉడుం పట్టు పట్టారు కైకలూరు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి DNR. అది సత్తా, అది నాయకత్వం, అది పట్టు, అదే రాజకీయ వ్యూహం. అంటే అధికారం ఉండి చివరి నిమిషం వరకు, చివరి క్షణం వరకు అధికార పార్టీ నాయకులు తమ ప్రాబల్యాన్ని, అధికారాన్ని పోలీసులను అడ్డం పెట్టుకుని చేసిన వ్యవహారానికి కూడా ప్రతిపక్షంలో Kaikaluru Y S R C P incharge D N R check పెట్టారు.
మరి కైకలూరుకు సమీపంలో బుజ్జులబలపట్నం ఆ గ్రామంలో సూర్యనారాయణ రాజు అని ఒక వైసీపీ ఎంపీటీసీ ఉన్నారు. ఆ ఎంపీటీసీని తమ వైపు తిప్పుకునేలా కూటమిలోని జనసేన పార్టీ, టీడీపీ, బీజేపీ నాయకులందరూ కూడా ఈరోజు ఉదయం ఏడు గంటలకే భుజలపల్లిపట్నం ఆ గ్రామానికి వెళ్ళి ఆ గ్రామంలో ఉన్న ఎంపీటీసీ సూర్యనారాయణ రాజుని కిడ్నాప్ చేసేయాలంటే, కిడ్నాప్ అంటే తన వైపు అంటే వీళ్ళు చెప్పే మాటలు ఏంటంటే గ్రామాభివృద్ధి జరుగుతుంది కాబట్టి అధికార కూటమి అధికారంలో వచ్చిన తర్వాత గ్రామాభివృద్ధికి సహకరించండి చెప్పి పైకైతే చెప్తున్నారు. కానీ అతన్ని కిడ్నాప్ చేసే ప్రయత్నం చేశారు. ఆ పెనుగులాటలో అక్కడ ఉన్న భుజలపట్నం వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీ సూర్యనారాయణ రాజు ఎట్టి పరిస్థితుల్లో వైసీపీని వీడేది లేదు అంటూనే తెగేసి చెప్పడంతో మరి కూటమిలో పెద్దలు అక్కడున్న కొల్లి వరప్రసాద్ జనసేన నాయకులు కానీ, టీడీపీ నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ వెనక్కి వెనక్కి తిరిగి వెళ్ళిపోయే పరిస్థితి ఏర్పడింది. దీంతో ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో డైరెక్ట్గా అక్కడ నుంచి అక్కడున్న కూటమి ఎంపీటీసీలు మీటింగ్ హాల్కి వచ్చారు. ఎండి ఎండిఓ ఆఫీస్ కైకలూరు. కానీ మీటింగ్ జరగలేదు, వాయిదా వేశారు రేపటికి. ఈరోజు జరిగిన కైకలూరు వైఎస్ ఎంపీపీ విషయంలో వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి DNR తన వ్యూహానికి పదును పెట్టినట్టుగానే సక్సెస్ అయ్యారు. కూటమి పెద్దలకి ముచ్చెమటలు పట్టించారు. DNR తన సత్తాని మరొకసారి నిరూపించారు. మరి ఈ సువర్ణమ్మ ఎవరైతే కువైట్లో ఉంటుందో ఎంపీటీసీ వైసీపీ ఎంపీటీసీగా ఈ కొవ్వాడ ఎంపీటీసీకి ఉన్న అమ్మాయి మరి వైఎస్ఆర్సీపీతోనే ఉండడానికి ఇష్ట ఇష్ట ప్రయాణం చేయడానికి సిద్ధపడినట్టు తెలుస్తుంది. రేపు ఉదయం పదకొండు గంటలకి ఇదే కైకలూరు ఎండిఓ ఆఫీసులో వైస్ ఎంపీపీ ఎన్నిక జరగబోతుంది. ఆ ఎన్నికకి మరి వైఎస్ఆర్సీపీ సంబంధించిన ఎంపీటీసీలు ఏకత్రాటి మీద ఒకే మాట మీద ఉండి మెజారిటీ ఉందంటే పది ప్లస్ ఒక మహిళ పదకొండు మంది వీళ్ళ పక్కన ఉంటే ఖచ్చితంగా YCP sorry why vice M P P పదవిని ఖచ్చితంగా కైకలూరులో వైఎస్ఆర్సీపీ దక్కించుకోవడం చాలా సుస్పష్టం. కానీ మరి కూటమి పెద్దలు ఒక కొత్త రకమైన రాగం పాడుతున్నారు. ఎవరైతే ఈ సువర్ణమ్మ కువైట్లో ఉంటుందో ఆ మహిళ దాదాపుగా ఐదారు సార్లు మండల మీటింగ్లు రాలేదు కాబట్టి ఆటోమేటిక్గా ఆవిడ్ని అనర్హురాలుగా ప్రకటించాలని చెప్పి కూటమి పెద్దలు అక్కడ ఉన్న ఎండిఓకి, జట్లా పరిషత్ సీఈఓకి కూడా ఒక లెటర్ రాశారు. మరి ఆ లెటర్ని ఆ పంచాయతీరాజ్ చట్టం ప్రకారం ఏ విధంగా నిర్ణయం తీసుకున్నారో ఇంకా తెలియాలి. కానీ అది అది అనర్హత ఓటు పడితే ఇంకొక ఎంపీటీసీ కూడా అనర్హత ఓటు పడుతుంది. కాబట్టి తొమ్మిది తొమ్మిది మ్యాచ్ అయితే మరి ఆ ఒక్కరు ఒకరికి ఎటో పక్క ఒరిగినా ఎటో పక్క సపోర్ట్ చేసినా ఖచ్చితంగా వైస్ ఎంపీపీ మరి ఒక అక్కడ అదొక భాగ్యలక్ష్మి బంపర్ డ్రా లాగా ఎవరిని వరిస్తుందో తెలియని పరిస్థితి. కానీ వైఎస్ఆర్సీపీ కైకలూరు ఇన్ఛార్జ్ చెప్పినట్టుగా మరి సువర్ణ అనే ఆవిడకి ఎలాంటి నోటీస్ ఇవ్వలేదు, అందలేదు కాబట్టి ఆవిడని అనర్హురాలుగా ప్రకటించే అవకాశం ఏమాత్రం లేదు, చెల్లుబాటు కాదు. నోటీస్ ఇవ్వకుండా పంచాయతీరాజ్ చట్టం ప్రకారం అనర్హురాలుగా ప్రకటించే అవకాశం ఏమాత్రం లేదు అనేది వైసీపీ పెద్దలు చెప్తున్నారు కైకలూరులో. మరి రేపైతే ఏం జరుగుతుందో తెలియదు కానీ వైఎస్ఆర్సీపీ కైకలూరు ఇన్ఛార్జి మాత్రం DNR తన సత్తాను చాటారు, పట్టు నిలబెట్టుకున్నారు, తగ్గేది లే అన్నారు. అధికారంలో ఉన్న కూటమి ఎన్ని కుయుక్తులు చేసినా ఆ కూటమికి ముచ్చెమటలు పట్టించారు తప్ప ఎక్కడా కూడా వాళ్ళ యొక్క దర్పాన్ని, అధికారాన్ని ఉపయోగించి వైఎస్ఎంపీని కొట్టుకెళ్ళిపోయే పరిస్థితి రాకుండా అడుగడుగున అడ్డు అడ్డుపడ్డారు, సక్సెస్ అయ్యారు కైకలూరు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి DNR. రేపు ఉదయం పదకొండు గంటలు జరిగే కైకలూరు వైఎస్ ఎంపీపీ ఎంపిక విషయంలో మరి ఎలాంటి ట్విస్ట్ రేపు జరగబోతుందో చూడాలి. కాకపోతే ఎవరికి వాళ్ళే రాజకీయ పరమైన వ్యూహాలు ప్రతివ్యూహాలతో నిమగ్నమై ఉన్నారు. మరి ఈ నైట్కి ఆ పదకొండు మంది వైసీపీ ఎంపీటీసీలని DNR గారు కూడా తన ఆధీనంలోనే ఉంచుకున్నారు, తన క్యాంపులోనే కొనసాగుతున్నారు. అదేవిధంగా కూటమికి సంబంధించిన తొమ్మిది మంది కూడా మరి ఈవేళ రేపు ఉదయం వరకు కూడా వేరే క్యాంపులో పెట్టి వాళ్ళని కూడా కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఏదేమైనా కైకలూరులో గంట గంటకి రాజకీయ వ్యూహం మారుతుంది. ఎంపీటీసీలు ఎటు వెళ్లకుండా చెక్కు చెదరకుండా ఉండేలా ఆ కూటమికి సంబంధించిన పెద్దలు ఇటు వైఎస్ఆర్సీపీ DNR వ్యూహాత్మకంగా అడుగులు వేస్తూ ఎవరికి వాళ్లే తన యొక్క పట్టు సడలకుండా అడుగులు వేస్తున్న DNR గారు కూటమికి రేపు ఎలాంటి చుక్కలు చూపిస్తారో కైకలూరు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి DNR అని ఆశిస్తూ అక్కడున్న స్థా కైకలూరులో ఉన్న రాజకీయ మేధావులందరూ ఆలోచిస్తున్నారు. ఏం జరిగిద్ది, ఏం జరగబోతుందని కూడా టెన్షన్ వాతావరణం అయితే కైకలూరులో ఉంది. రేపు పదకొండు గంటలకి మరి ఎలాంటి ఉత్కంఠభరితమైన వాతావరణంలో why YC MPP విషయంలో ఎలాంటి ఎన్నిక జరగబోతుంది, బలబలాలు ఎవరు చూపించుకోబోతున్నారు, వైసీపీ వ్యూహం ప్రకారం వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వ్యక్తే వైఎస్ ఎంపీపీని చే చేయడానికి DNR వ్యూహం ఫలిస్తుందా, కూటమి పెద్దలు ఇంకేమైనా ఇంకా కొత్త రాజకీయం చేస్తే ఎక్కడైనా పరిస్థితులు ఏమైనా అటు ఇటు తికమకం అవుతాయా, తల్లకిందులు అవుతాయా, మరి ఏం జరుగుతుందో రేపు చూడాలి. ఇవాళకైతే కైకలూరులో వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి DNR కూటమి పెద్దలకి లేకపోతే కూటమి సభ్యులు ఎవరైతే ఉన్నారో అందరికి కూడా ముచ్చెమటలు పట్టించడం అయితే చాలా సుస్పష్టంగా కనిపించింది.
మన ఏలూరులో స్వీట్స్ సందడి, ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జెల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.